హాయ్ అండి, welcome back to my channel, welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో రాగి పిండి ఓట్స్తో కలిపి చేసిన కుకీస్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. ఈ కుకీస్లో పంచదార కానీ మైదా కానీ అసలు వాడలేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. అలానే అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఓట్స్ని మెత్తగా గ్రైండ్ చేశాను, అదే కప్పుతో ఒక కప్పు తీసుకోవాలి. అలానే బెల్లాన్ని మెత్తగా పౌడర్లా చేసుకున్న అది కూడా ఒక కప్పు వేసుకోవాలి. అలానే దీనిలో బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకోవాలి. కోకో పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. కోకో పౌడర్ వేసుకోవడం వల్ల కొంచెం మంచి కలర్ వస్తుంది. అలానే వెనిలా ఎసెన్స్ కూడా ఒక చిన్న స్పూన్తో వేసుకోవాలి. దీనిలోకి బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న కప్పుతో నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఇంట్లోనే కుకీస్ చేసి పెడితే ఎన్ని తిన్నా మనకి ప్రాబ్లం అయితే ఉండదు పిల్లల పరంగా. ఎందుకంటే దీనిలో షుగర్ కానీ మైదా కానీ నేను ఎక్కడ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఒక పెద్ద గ్లాస్లో అర గ్లాస్ పాలైతే సరిపోయినాయి. విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఏదైనా పెద్ద ప్లేట్ కానీ లేదంటే ఇలాంటి ఇడ్లీ పాత్ర తీసుకోవాలి. దీనికి మొత్తం ఇలా ఆయిల్ రాయాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలి. వీటిని కుకీస్లా చేసుకొని ప్లేట్లో అన్నీ పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలాంటి పెద్దది వెల్లడిపైన కళాయి పెట్టుకొని దానిలో స్టాండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుకీస్ ప్లేట్ని దానిలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుకీస్ని ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కుకీస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.